నల్గొండ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నివాసంలో జర్నలిస్టులకు ఇంటి స్థలాలు ఇచ్చేందుకు నిరంతరంగా కృషి చేశారు. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలిసిన జర్నలిస్టులకు ఇంటి స్థలాలు ఇప్పించడమే ధ్యేయంగా తన వంతుగా నిరంతర కృషి చేస్తానని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. నల్గొండ ప్రెస్ క్లబ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పులిమామిడి మహేందర్ రెడ్డి, గాది రమేష్ ఆధ్వర్యంలో కార్యవర్గంతో కలిసి మండల చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న జర్నలిస్టుల ఇంటి స్థలాల కోసం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు తన వంతుగా కృషి చేస్తానన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు సమాజ హితం కోసం పనిచేసే జర్నలిస్టులకు ఎల్లవేళలా అండగా ఉంటానన్నారు. ప్రెస్ క్లబ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పులిమామిడి మహేందర్ రెడ్డి, గాది రమేష్ మాట్లాడుతూ జర్నలిస్టు సమస్యలను సావధానంగా విని పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చిన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
మేము వేసిన తర్వాత వాళ్ళు వేసుకుంటారు. 180 మంది సభ్యులు. వాళ్ళు అడుగు చెప్తారు. వీళ్ళు అంటే డబ్బులు ఉపాధ్యాయ సంఘాలు చెప్పినట్టు అట్లే సార్. ఉపాధ్యాయ సంఘాలు అడిగినారు.
కొద్దిగా వీడియో తీరా
57 ఉన్నాయంట. ఏంది?
మంచిగా రౌండ్.
Okay.
Okay sir.
Press club ఆధ్వర్యంలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మా కార్యవర్గం ఏర్పడిన తర్వాత సారు విదేశీ పర్యటనతో పాటు శాసనమండలి సమావేశాలు బిజీగా ఉన్నందున కలవలేకపోయాం. ఈరోజు సారు దృష్టికి ఇంటి స్థలాలతో పాటు నల్గొండ ప్రెస్ క్లబ్కు స్థలము, భవన నిర్మాణం కోసం సహకరించాలని కోరగా మంత్రి కోమటిరెడ్డి గారి దృష్టికి, సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తామని వారు చెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంటి స్థలాలు వచ్చే వరకు నల్గొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పోరాటాలు కొనసాగుతుంటాయి. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
జర్నలిస్టుల సమస్యలు, ఇల్లు, ఇళ్ల స్థలాలు, ప్రెస్ క్లబ్ భవనానికి స్థలము, భవన నిర్మాణానికి కావాల్సిన సహాయ సహకారాలు అందివ్వాలని చెప్పి ఈరోజు శాసనమండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ గారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు.
మంత్రి కోమటిరెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.